B.R.R Local News కి స్వాగతం. మైపాడు అభివృద్ధిని చూసి ఓర్వలేక చేసే తప్పుడు పనులు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం Indukurupeta మండలం మైపాడు గ్రామంలో బీసీ కాలనీలో సిమెంట్ రోడ్ నిర్మాణం చేస్తుండగా కొంతమంది పనికట్టుకుని మైపాడు అభివృద్ధి, సిమెంట్ రోడ్ నిర్మాణాలను ఆపే విధంగా పనిచేస్తున్నారని స్థానిక మహిళలు నిరసన చేశారు. వివరాలకు వెళ్తే బీసీ కాలనీలో సుమారు ముప్పై అడుగుల వెడల్పుతో సిమెంట్ రోడ్ నిర్మాణం చేస్తుండగా కొంతమంది పనిగట్టుకుని మరీ తప్పుడు వార్తలు సృష్టించి అభివృద్ధిని అడ్డుకునే విధంగా పనిచేస్తున్నారని మహిళలు పెద్ద ఎత్తున నిరసన చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మైపాడులో సిమెంట్ రోడ్లు మరియు ఇతర అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే ఓర్వలేక పని కట్టుకుని మరీ ఆటంకాలు కలగజేస్తున్నారని దుయ్యబట్టారు. అదేవిధంగా మైపాడు నుంచి నెల్లూరు రోడ్డు నలభై ఎనిమిది కోట్ల ప్రాజెక్టు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న రోడ్డుకి ఎటువంటి సంబంధం లేదని, వీటిని పనిగట్టుకుని దానికి దీనికి సంబంధం చూపించి మరీ తప్పుడు వార్తలు సృష్టిస్తున్నారని అన్నారు. ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంటే ఈ విధంగా తప్పుడు రాతలను తీవ్రంగా స్థానిక ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం ఖండించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఇండ్ల వద్ద స్థానిక మహిళలు మాట్లాడుతూ స్వచ్ఛందంగా మేము కాలువకు సరిపోయేంత స్థలాలను ఇస్తున్నామని, పనిగట్టుకుని ఈ విధంగా చేయడంపై మహిళలు తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మరియు మహిళలు పాల్గొన్నారు.
Indukurupeta మండలం మైపాడు గ్రామం. మాకు మైపాడు గ్రామంలో మెయిన్ రోడ్డు శాంక్షన్ అయ్యి నలభై రెండు అడుగులు రోడ్డు వేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకొని మా నాయకులైనటువంటి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు ఊరు చుట్టూరు కూడా ముప్పై అడుగులు రోడ్డు రావాలా, ప్రతిదానికి రోడ్డు వెడల్పు ఉంటే దేవుడు వాహనాలు కానీ ట్రాఫిక్ లేకుండా పోయేదానికోసంగా ఊరు డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడా లేని విధంగా మైపాడు చుట్టూరు ముప్పై అడుగులు రోడ్డు రావాలా, ఊరు చుట్టూరు కాలువలు రావాలా అనే ఉద్దేశంతో నాయకులతో మాట్లాడి ఆ రోడ్డుని నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేయించారు. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఈ రోడ్డు చేసేటప్పుడు వేరే బీసీ కాలనీలో నీళ్లు వచ్చినాయని, ఆ నీళ్లు వచ్చేదానికి కూడా కారణం ఇరవై సంవత్సరాల నుంచి కాలువలు ఉన్నాయి. అక్కడ రైతు ఊరే తీస్తాను, నేను వీడియో పెడతానంట చేసి వీడియో తీశాడు. నేను కూడా అతనితో మాట్లాడాను, ఏంటంటే ఇది పరిష్కరిస్తున్నాము, నువ్వు వీడియో తీయబడలేదని అంటే నన్ను కూడా బెదిరించినట్టు మాట్లాడాడు. కానీ కానీ నేను ఛానల్లో పెట్టుకుంటాను, ప్రతి ఒక్కరి దగ్గరకు పోయి నాది మీడియా నాది మీడియా అంటే బెదిరిస్తున్నాడు. చాలా ప్రూఫ్లు ఉన్నాయి నా దగ్గర. ఏంటంటే మీడియాలో ఉంటే ఏమైనా చేయొచ్చా, ఏ అరాచకమైనా చేయొచ్చా?
మీడియా మీడియా అంటే మీడియా మీడియానే ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరిని పోయి బెదిరించడం, నేను మీడియాలో ఉన్నాను నేను మీడియాలో ఉన్నాను అన్నట్టు బెదిరిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజలకి నష్టం అంటూ ఏం జరగల. రైతు ఇబ్బంది అని ఒక రోజు రెండు రోజులు ఆపాడు. దాన్ని కూడా మేము మాట్లాడి చేయించాం. ఈ చేయించే లోపల వాళ్ళని తీసుకొచ్చి ఈయన రెచ్చగొట్టించి వేరే దగ్గర రోడ్డు వర్క్ ఆపేది ఏంది? ఆ రోడ్డుకి ఈ కాలంలో సంబంధమే లేదు. ఇప్పుడు మీరు చూశారు కదా, అందరూ వచ్చి ఇండివిజువల్గా చెప్పారు. అదేదో వాళ్ళకేదో చెప్పించి చేయించిందే కానీ ఇది ప్రతి ఒక్క వచ్చింది ఒక మీడియా, కానీ అన్ని మీడియాలో పెట్టించాడు ఆయన. ఉత్సాహం ఎక్కువ ఏంటంటే మైపాడులో అభివృద్ధి బాగానే జరుగుతుంది. ఈ అభివృద్ధిని అడ్డుకునేదానికి ఆయనే కారణం. ఏంటంటే ప్రతి విషయం చిన్న చిన్న విషయాలు ఆడేం జరగల. ఏదైనా ఫ్రాడ్ జరిగింది, ఏదైనా అన్యాయం జరిగింది అంటే మీడియా వాళ్ళు చెప్పాలా. కానీ ఇదేం జరగదు. జరగని దాన్ని భూతద్దంలో చెబెట్టి అదే గంగపట్నం రోడ్డు దగ్గర పారతమ్మ దొరువు చేస్తా డాబా చేస్తుంది అతను. ఆ డాబాని గుంట పుడిచింది దురువు అంతా అతనే. కానీ ఈరోజు ఏం చేస్తున్నాడు, వేరే వాళ్ళ మీద పెట్టాడు. అది ఈ విధంగా చేస్తా ఈ మీడియాని అడ్డం పెట్టుకొని చాలా అన్యాయాలు చేస్తున్నాడు. దాన్ని ఖండించాలా. ఈ రోడ్డుకి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఆ డ్రైనేజ్ నిర్మాణం డ్రైనేజ్.
మీకేం ఇబ్బంది లేదు.
ఏం లేదు సార్, రూములు కూడా తీసుకొని ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాం మేము.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.